పాక్ కాల్పుల్లో వీరమరణం చెందారు మురళీ నాయక్. అసలు ఎవరు ఈ మురళీ నాయక్? జవాన్గా ఎలా మారారు? అతని వ్యక్తిగత జీవితం ఏంటి? పాక్ కాల్పుల్లో ఎలా మరణించారు? ఇలాంటి అనేక విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మురళీ నాయక్కి ఇరవై ఐదు సంవత్సరాలుంటాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం ఆయనది. కల్లి తాండా గ్రామంలో ఆయన జన్మించారు. అతని తల్లిదండ్రులు శ్రీరామ్ నాయక్ మరియు జ్యోతిబాయ్. వ్యవసాయ కూలీలుగా జీవనం సాగించే ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చారు మురళీ నాయక్. వాళ్ళ తల్లిదండ్రులకి మురళి ఒక్కరే సంతానం. అతని కుటుంబం బతుకు తెరువు కోసం మురళి చిన్నతనంలోనే ముంబైకి వలస వెళ్లారు. ముంబైలోని ఘట్కోపర్ ప్రాంతంలో శ్రీరామ్ నాయక్ కూలీ పనులు చేస్తూ మురళిని చదివించారు. మురళి నాలుగో తరగతి వరకు ముంబైలో చదువుకున్నారు. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లోని సోమందేపల్లి మండలంలో విజ్ఞాన పాఠశాలలో ఆయన చదువుకుంటూ వచ్చారు. మురళికి చిన్ననాటి నుండి దేశభక్తి ఎక్కువగా ఉండేది. భారత సైన్యంలో చేరాలనే బలమైన కోరిక ఆయనలో ఎప్పుడూ ఉండేది. ఆ కోరిక కారణంగా అతను రైల్వేలో వచ్చిన ఉద్యోగ అవకాశాన్ని కూడా వదిలేసి సైన్యంలో చేరడానికి నిర్ణయం తీసుకున్నారు. మురళీ నాయక్ ఒక సాధారణ నిరుపేద కుటుంబ నేపథ్యం నుండి వచ్చినప్పటికీ అతని దేశభక్తి, కష్టపడి పనిచేసే స్వభావం అతన్ని ప్రత్యేకంగా నిలబెట్టాయి. అతను తన తల్లిదండ్రులపై ఎంతో ఆధారపడిన ఏకైక కుమారుడు. కుటుంబం కూడా అతనిపైనే ఆశలు పెట్టుకుంది. మురళి తన కుటుంబంతో సన్నిహితంగా ఉండేవారు. తరచూ వీడియో కాల్స్ ద్వారా వారితో మాట్లాడేవారు. మరణానికి ముందు గురువారం రాత్రి అతను తన కుటుంబంతో మాట్లాడి వారి ఆరోగ్యం, భోజనం గురించి ఆరా తీశారు. అక్కడ భారీ కాల్పులు జరుగుతున్నాయని, తన తల్లిదండ్రుల గురించి ఆందోళన చెందుతున్నట్లు తన బంధువులతో కూడా చెప్పారట. మురళి మూడు నెలల క్రితం ముంబైలోని తన కుటుంబాన్ని సందర్శించారు. సుమారు ఇరవై రోజుల పాటు వారితో గడిపి తిరిగి డ్యూటీకి వెళ్లారు. అతని తల్లిదండ్రులు మే రెండు రెండు వేల ఇరవై ఐదున కల్లీతాండలో జరిగిన అమ్మవారి జాతర కోసం తమ స్వగ్రామానికి వచ్చారు. అక్కడే ఉండగా అతని మరణ వార్త విన్నారు. మురళీ నాయక్ తన చిన్ననాటి కలను నెరవేర్చుకోవడానికి ముంబై నుండి నాసిక్లోని డియోలాలీలో ఆర్మీ శిక్షణ తీసుకున్నాడు. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో అతను అగ్నివీరుగా భారత సైన్యంలో చేరాడు. ఎనిమిది వందల యాభై ఒకటి లైట్ రెజిమెంట్లో సేవలందించారు. అతని మొదటి పోస్టింగ్ అస్సాంలో ఉండగా ఆ తర్వాత పంజాబ్కు బదిలీ అయ్యారు. ఒక సంవత్సరం తర్వాత జమ్మూ కాశ్మీర్కి మార్చారు. భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉద్రిక్తతలు పెరిగిన నేపథ్యంలో రెండు రోజుల క్రితం మే ఏడు రెండు వేల ఇరవై ఐదు నాసిక్ నుండి జమ్మూ కాశ్మీర్లోని యూరీ సెక్టార్కు విధుల కోసం పిలిపించబడ్డారు. మురళి దేశం కోసం సేవ చేయాలనే తపనతో తన విధులను అంకిత భావంతో నిర్వర్తించాడు. అతను ఎల్లప్పుడూ దేశం, ఆర్మీ మరియు యుద్ధం గురించి స్నేహితులతో కబుర్లు చెప్పేవాడు. ఇది అతని దేశభక్తిని స్పష్టంగా తెలియజేస్తుంది. మే తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు తెల్లవారుజామున జమ్మూ కాశ్మీర్లోని లైన్ ఆఫ్ కంట్రోల్ వద్ద యూరీ సెక్టర్లో పాకిస్తాన్ రేంజర్స్ ఉగ్రవాదులు జరిపిన కాల్పుల్లో మురళీ నాయక్ వీర మరణం పొందారు. ఆపరేషన్ సింధూర్లో భాగంగా భారత్ సైన్యం పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేస్తుండగా పాకిస్తాన్ దీనికి ప్రతీకారంగా కాల్పులు, షెల్లింగ్ మరియు డ్రోన్ దాడులకు పాల్పడింది. ఈ ఉద్రిక్త పరిస్థితుల్లో మురళీ నాయక్ శత్రువులు కాల్పుల్లో తూటా తగిలి అతను అమరుడయ్యారు. ఈ సంఘటన గురువారం అర్ధరాత్రి మూడు గంటల సమయంలో జరిగినట్లు ఒక సమాచారం కూడా ఉంది. అతని మరణం గురించి ఆర్మీ అధికారులు ఉదయం తొమ్మిది గంటల సమయంలో కుటుంబానికి సమాచారం అందించారు. ఒక ఆఫీసర్ హిందీలో ఫోన్ చేసి విషయాన్ని తెలిపారు. మురళి మృతదేహాన్ని మే పదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు అంటే శనివారం రోజు అతని స్వగ్రామం కళ్ళీతాండకు తీసుకుని వచ్చారు. మురళీ నాయక్ మరణం అతని కుటుంబం, స్వగ్రామం మరియు ఆంధ్రప్రదేశ్లోని విషాద ఛాయలను అలుముకుంది. అతని తల్లి జ్యోతిబాయి మరియు తండ్రి శ్రీరామ్ నాయక్ శోక సంద్రంలో మునిగిపోయారు. ఊరంతా వారి కుమారుడి త్యాగాన్ని తలుచుకుంటూ కన్నీరు మున్నీరైంది. అతని స్నేహితులు, బంధువులు అతని దేశభక్తి, సేవాధర్మాన్ని కొనియాడారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మరియు ఇతర రాజకీయ నాయకులు మురళీ నాయక్ మరణంపై సంతాపం తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం అతని కుటుంబానికి అండగా ఉంటుందని ప్రకటించారు. మరో రాజకీయ నాయకురాలు కవిత గడ్డం తండకు వెళ్లి కుటుంబాన్ని పరామర్శించి ఐదు లక్షల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. మురళీ నాయక్ ఒక నిరుపేద కుటుంబం నుండి వచ్చి తన దేశభక్తి, కష్టపడి పనిచేసే స్వభావంతో భారత్ సైన్యంలో చేరి దేశం కోసం ప్రాణాలను అర్పించిన వీర జవాన్. అతని త్యాగం ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, దేశానికి స్ఫూర్తిదాయకంగా నిలిచిపోతుంది. అతని ఆత్మకు శాంతి చేకూరాలని, అతని కుటుంబానికి ఈ గాయాన్ని తట్టుకునే ధైర్యం లభించాలని మనమంతా కోరుకుందాం.